చిత్తూరు జిల్లా కుప్పం కొత్తపేటలో Pulse Polio కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కుప్పం 11వ క్లస్టర్ పరిధిలోని పలు ప్రభుత్వ పాఠశాలల ప్రాంగణంలో నిర్వహించారు. Cluster incharge Kannan, unit incharge Mukesh ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఏపీఎస్ఆర్టీసీ ఉపాధ్యక్షుడు PS Muniratnam, PKM urban development authority chairman Suresh Babu పాల్గొని చిన్నారులకు పోలియో చుక్కలు వేశారు. ఈ సందర్భంగా భారత పౌరులను పోలియో మహమ్మారి నుండి రక్షించాలన్న లక్ష్యంతో ఈ కార్యక్రమం చేపట్టారన్నారు. ప్రతి ఒక్కరికి పోలియో చుక్కల ప్రాముఖ్యతను తెలియజేస్తూ అధికారులు, ప్రజాప్రతినిధులు అవగాహన కల్పించారు.
ఈరోజు కుప్పం మున్సిపాలిటీలో ఇక్కడ కొత్తపేట ఎక్కువగా బలహీన వర్గాలు ఉన్నటువంటి పేద ప్రజలు, కష్టపడి పనిచేసుకునేటువంటి పిల్లలు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి ఒక జాతీయ పెద్ద కార్యక్రమం Pulse Polio కార్యక్రమాన్ని మా నాయకులందరూ కలిసి అద్భుతంగా చేస్తున్నారు. అదేవిధంగా వైద్య సిబ్బంది కానీ స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరం కలిసి బ్రహ్మాండంగా ఇక్కడ Pulse Polio కార్యక్రమం జరుగుతూ ఉంది. భారతదేశం ఎంతో శక్తివంతమైన దేశం. ప్రపంచంలోనే అతిపెద్ద జనాభా ఉన్నటువంటి భారతదేశానికి ఈరోజు మానవ సంపదే అతిపెద్ద ఆయుధంగా మనం ముందుకు పోవాలి. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు 2047వ సంవత్సరం నాటికి, అనగా మనకు స్వతంత్రం వచ్చినటువంటి 100 సంవత్సరాలకు భారతదేశం ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉండాలనేటువంటి వికసిత్ భారత్ అనే ఒక నినాదంతో మనం అందరూ కూడా ముందుకు పోతున్నాం. ఇది సాధించాలంటే ఇక్కడున్నటువంటి మన ప్రజల యొక్క శక్తి సామర్థ్యాలు, ఆరోగ్యం బాగా ఉండాలంటే ఎటువంటి రోగాలు రాకుండా రోగ నిరోధక శక్తిని పెంచుకునే కార్యక్రమం చాలా ముఖ్యం. మనం ఈ మహమ్మారిని చూసాం. ఇది కరోనా మహమ్మారి ప్రపంచంనే మొత్తం వణికి వేసి ప్రపంచ ఆర్థిక వ్యవస్థను, ప్రపంచ అభివృద్ధినే నాశనం చేసినటువంటి మహమ్మారి కూడా భారతదేశంలో చాలా తక్కువ డ్యామేజ్ మాత్రం చేయగలిగింది. ఎందుకంటే భారతీయులందరూ కూడా ఇప్పటికి కూడా చాలా వరకు ప్రకృతి భోజనాన్ని తినడం, మనం కష్టపడడం, మన ఆరోగ్య పరిస్థితులు, రోగ నిరోధక శక్తి ఎక్కువ ఉంది కాబట్టి మనం తట్టుకోగలిగాం. ఈరోజు కుప్పం మున్సిపాలిటీలో ఇక్కడ కొత్తపేట ఎక్కువగా.